తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు రోజులు అంటే ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు రానున్నాయి. దాదాపు ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాల్లో అప్రమత్తమై ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. రెండు రోజులు రెడ్ అలర్ట్. రాష్ట్రంలో పలు చోట్ల దంచుకున్నటువంటి వాన, ముంచెత్తినటువంటి వరద, పొంగిన వాగులు, వంకలు, లోతట్టు మొత్తం అంతా కూడా జలమయం, స్తంభించినటువంటి రాకపోకలు. మంచిర్యాల జిల్లాలో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షం పాతం నమోదు. ప్రాణహిత, పెన్పాక్, గోదావరిలోకి భారీ వరద. శంషాబాద్ నుంచి విమానాలు కొంతమంది కొంతవరకు దారి మళ్లించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం. తెలంగాణ రాష్ట్రాన్ని కుంభవృష్టి ముంచెత్తింది. పశ్చిమ బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి, ఆ యొక్క బంగాళాఖాతంలో ఉన్నటువంటి అనుబంధంగా ఏర్పడినటువంటి ఉపరితల అవస్థపై ప్రభావం రాష్ట్ర పరంగా వ్యాప్తంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షం దంచి కొట్టుతూ ఉన్నది. మంగళవారం రాత్రి నుంచి అంటే బుధవారం కావచ్చు, తెల్లవారుజామున శుక్రవారం కావచ్చు, గురువారం కావచ్చు, దాదాపు ముప్పై మూడు జిల్లాలకు ఆ యొక్క పరిధిలో దాదాపు రెండు ఆరు వందల ఇరవై మండలాల్లో ఈ యొక్క మోస్తారుగా వర్షం కురి కురిసేటువంటి భారీ నుంచి అతి భారీ వర్షే కురిసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా సురక్షితంగా ఏదైతే అవసరమైతే తప్ప ప్రయాణాలు రోడ్డు మీదకి రావాలంటూ కూడా సీఎం అంతా కలెక్టర్లతో, అక్కడ ఉండే ప్రాంత ఎమ్మెల్సీలతో, ఎమ్మెల్యేలతో, ప్రజానాయకులతో, ఒక అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులతో అంతా కూడా టెలికాన్ఫరెన్స్ కావచ్చు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాలు చూసుకోవచ్చు. ఆగస్టు ఫోర్టీన్త్ ఎయిట్ పిఎం వరకు వార్నింగ్ ఇది. ఇది ఆదిలాబాద్, కొమరంభీం, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, మెదక్, సిద్దిపేట్, హన్మకొండ, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు లాంటి వర్షాలకు జనగాం కావచ్చు, యాదగిరి, భువనగిరి కావచ్చు, హెవీ రెయిన్స్ అయితే వస్తూ ఉన్నాయి. దాదాపు చూడొచ్చు, బ్లూ కలర్ అంతా కూడా మోడరేట్ కొత్త కాలంగా వర్షం పడతా ఉన్నది. దాంట్లో ములుగు ఒకటి, భద్రాద్రి కొత్తగూడెం ఒకటి కొంచెం మోడరేట్, అంటే దాదాపు ఇరవై నుంచి యాభై మిల్లీమీటర్ల వర్షం అయితే ఈ రెండు రా రెండు జిల్లాలకైతే నమోదవుతా ఉన్నాయి. దాదాపు ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ అయితే దాదాపు వనపర్తి కావచ్చు, నాగర్ కర్నూల్, నారాయణపేట్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్, వికారాబాద్, మేడ్చల్, కొంతవరకు మేడ్చల్ అది రెండు రెండు ఉన్నాయి. అది heavy rain falls, extreme rainfall. Sangareddy, Kamareddy ఈ జిల్లాలో ఎక్స్ట్రీమ్ రెయిన్ ఫాల్ ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా అప్రమత్తమే ఉండాలి. జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఆ మున్సిపాలిటీ కావచ్చు, మాన్సూన్ ఎమర్జెన్సీ టీం కావచ్చు, హైడ్రా సిబ్బంది అంతా కూడా రెడీగా ఉండాలి. మీకు ఒక ఎక్కడన్నా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ వస్తే, కంప్లైంట్ వస్తే వెంబడే పోయి అక్కడ ఉన్న సురక్షిత ప్రాంతాన్ని పరిశీలించి ఏదైతే ఇన్లెట్ ఉందో, అవుట్లెట్ ఉందో దాని అంతా కూడా క్లియర్ చేసే విధంగా చూపుతున్నటువంటి పరిస్థితి. హెవీ రెయిన్ ఫాల్స్ దాదాపు అరవై నుంచి నూట ఇరవై మిల్లీమీటర్లకు మెదక్ కావచ్చు, యాదగిరి, భువనగిరి కావచ్చు, జనగాం, వరంగల్, మహబూబాద్, ఖమ్మం, హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి యొక్క పైనటువంటి ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి ఇదంతా కూడా రెడ్ అలర్ట్ అయితే ఇప్పటికే జారీ చేసింది చూడొచ్చు. దాదాపు అరవై నుంచి నూట ఇరవై మీటర్ల మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ కొన్ని కొన్ని జిల్లాలకు దాదాపు చూడొచ్చు. ఉమ్మడి వరంగల్ జిల్లా చూసుకుంటే ములుగు కాకుండా, భద్రాద్రి కొత్తగూడెం కాకుండా ఈ యొక్క హన్మకొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, జనగాం కావచ్చు, యాదగిరి భువనగిరి కావచ్చు, మహబూబాద్ కావచ్చు, ఈ యొక్క అనేక జిల్లాలు అంటే దాదాపు ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లాలో కొంత రా కొంత జిల్లాలకు దాదాపు రెండు మూడు రోజులు సెలవులు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఆ డిఎంహెచ్లతో, అక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటళ్లతో ఇదంతా సురక్షితంగా ఉండాలని, ఎక్కడికక్కడ నీరు చేరకుండా ప్రజలకు అక్కడ ఉండే హాస్పిటల్లో సిబ్బంది ఎక్కడా కూడా శానిటైజేషన్ పరంగా ఎక్కడ ఉన్న ప్రాబ్లం కూడా రావద్దని చెప్పేసి కూడా అక్కడ ఉండే ఎంజిఎం హాస్పిటల్ కావచ్చు, ఏరియా హాస్పిటల్ కావచ్చు, వంద పడకల గదులు ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, పిహెచ్సిల సెంటర్లలో కూడా డిఎంహెచ్ఓ కావచ్చు, అక్కడ ఉండే హెల్త్ ఇన్స్పెక్టర్ల కూడా సంప్రదించాలి. ఎప్పటికెప్పుడు మీరంతా కూడా పర్యవేక్షణలో ఉండాలంటూ కూడా చెప్ప చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల హెచ్ఓడీలతో కావచ్చు, కలెక్టర్లతో కావచ్చు, అడిషనల్ కలెక్టర్తో కావచ్చు, రెవెన్యూ కలెక్టర్తో, అక్కడ ఉన్న అధికారులతో అంతా కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి ఎక్కడైనా తమ సేవలు అవసరమైతే ఏ ఒక్క సిబ్బంది కూడా లీవ్ పెట్టకుండా ప్రతి క్షణం డ్యూటీలో ఉండేటట్టుగా చూసుకోవాలని చెప్పేసి కూడా తన కాన్ఫరెన్స్లో, వీడియో కాన్ఫరెన్స్లో చెప్పడం అయితే జరిగింది. ప్రజలంతా కూడా మీరు కూడా ఏదైతే అవసరమైతే ఉందో ఆ యొక్క అవసరం మేరకు మాత్రమే రోడ్ల మీదకి రావాలి. ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో, అటు రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి, సైబరాబాద్ కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి ఎక్కడ కూడా అంటే హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి నుంచి మొదలు పెడితే ఓఆర్ఆర్ చుట్టూలో ఉన్న హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మాదాపూర్ ఈ యొక్క పనులో ఉన్నటువంటి ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీ కంపెనీస్ కావచ్చు, నాన్ వాయిస్ కావచ్చు, వాయిస్ ప్రాసెస్ ఎవరైతే సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఉన్నాయో ఎర్లీ లాగిన్స్, ఎర్లీ లాగౌట్ చేసేలా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఆ యొక్క సీఏలతో, అక్కడ ఉన్నటువంటి ఎండీలతో, అక్కడ ఉన్నటువంటి మేనేజర్లతో మాట్లాడి వర్క్ ఫ్రమ్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ వాళ్ళ శాఖతో కావచ్చు, అక్కడ ఉండే ఆ ఉన్నత సిబ్బంది అధికారులతో అక్కడ ఉన్నటువంటి అంత స్థానికులు సంప్రదించినప్పటికీ కొంతవరకు వర్క్ ఫ్రమ్ హోమ్ కావచ్చు, కొంతవరకు ఆ ఎర్లీ లాగౌట్స్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటారు. దాదాపు మూడు గంటల వరకే లాగౌట్ చేసేయాలి. ఎందుకంటే అక్కడ నుండి ట్రాఫిక్ తొలగించాలంటే వాళ్ళకంతా ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ ఈ అమీర్పేట ప్రాంతంలో ఉన్నటువంటి హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ యొక్క లోతట్టు ప్రాంతాలు అయితే మొత్తం ఇక చెరువులు, ఎవరైతే స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్ ఉన్నారో మొత్తం లోపలికి పోయి మొత్తం ఇక ఈత కొట్టేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అక్కడ ఉన్నటువంటి బ్యాగులు కావచ్చు, వాళ్ళంతా ఫుడ్ సేఫ్టీ, ఫుడ్ డెలివరీ ఆ ప్యాకెట్లు కావచ్చు, అంతా కూడా వ్యర్థమయ్యే పరిస్థితి అయితే ఉన్నది. వాళ్ళకు కూడా సురక్షితంగా మీరు యొక్క వర్షం కురిస్తే మీ యొక్క రెస్ట్ తీసుకొని ఎక్కడైతే హోటల్స్ ఉన్నాయో, ఎక్కడైతే కెఫేలు ఉన్నాయో అక్కడ ఉండవలసిందిగా కూడా చెప్తున్నటువంటి, ముఖ్యంగా మరి ముఖ్యంగా ఎలక్ట్రిక్ పోల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఎలక్ట్రిక్ పోల్స్కి తాకకుండా, ముట్టుకోకుండా ఏదైతే పాడుబడ్డటువంటి బంగ్లాలు ఉన్నాయో, పాడుబడ్డటువంటి ఆ గోడలు ఉన్నాయో వాటికి దూరంగా ఉండమని, ట్రావెల్ చేయమని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అవసరమైతే తప్ప హైదరాబాద్ రోడ్లో రావద్దని ఏకంగా సీఎం చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రజలంతా కూడా ఈ యొక్క వర్ష సూచన మేరకు ఆ ఈ యొక్క ఏదైతే డిపార్ట్మెంట్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే సూచిస్తున్నారో అనేక చెత్త విదార్థ వ్యర్థ వ్యర్థాలు అంటే అక్కడ ఉన్నటువంటి మ్యాన్ హోల్లో కావచ్చు, ఓపెన్ బావిలో కావచ్చు పడేయకుండా కొంతకాలంగా ఎక్కడైతే జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపల్ అధికారులు ఎక్కడైతే సూచిస్తున్నటువంటి ప్లేసుల్లో పారేస్తే మీకు ఒక నూటికి నూరు శాతం కావచ్చు, యాభై శాతం సమస్య తీరే అవకాశం ఉన్నందున ప్రజలంతా కూడా ఈ యొక్క కాషన్స్ని, ఈ యొక్క ఆ యొక్క ఇంటెలిజెన్స్ చెప్పినటువంటి ప్రకారాన్ని మీరు ఫాలో అయితే మనం కూడా కొంతలో కొంత మనం న్యాయం చేసిన వారిని ఒక ఒక ధర్మ ఒక ఒక సృష్టిని రక్షించే వారే మనం కూడా పాల్గొంటాం. కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క రెడ్ అలర్ట్ని, ఎల్లో అలర్ట్ని, బ్లూ అలర్ట్ని, extreme heavy moderate rain alert ఉన్నటువంటి జిల్లా ప్రాంతాల్లో కూడా గమనించి మీరు ఒక అడుగుజాడలు చేసేటువంటి కార్యాచరణ రూపొందిగా మేమంతా కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.